V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Satyanarayana Murthy గారు, ప్రముఖ సంగీత దర్శకులు ఆదిత్యరామ్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా విజిత, నమస్తే.
గురుగారు, ఈ మధ్యకాలంలో శంబలా నగరం గురించి మనం ఎక్కువగా వింటూ ఉన్నాము. అయితే అసలు ఈ శంబలా నగరం ఎక్కడ ఉంది అనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే అసలు మనకున్న 14 లోకాలలో ఏదో లోకంలో ఉంది అని చెప్పి కొంతమంది అంటారు. నిజంగా వేరే లోకంలో ఉంటే మనం వెళ్ళటానికి సాధ్యమే అవ్వదు. కానీ కొంతమంది వెళ్ళొచ్చాము అన్న ఆనవాళ్ళు మాటలు విన్న తర్వాత లేదు, అది భూలోకంలోనే ఉంది అనిపిస్తుంది. కొన్నిసార్లు మన పురాణాల్లో కూడా శంబలా నగరం గురించి వివరించారని, విష్ణు పురాణంలో కూడా ఉంది అని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. అంటే వెళ్ళొచ్చిన వాళ్ళు మేము వెళ్ళొచ్చాము, ఇది పరిస్థితి అని చెప్పి చెప్పటం వల్ల అసలు ఏంటి శంబల నగరం అనే ఒక ఉత్సాహం ఎక్కువైపోయింది జనాల్లో తెలుసుకోవాలని. దాని గురించి ఒక వివరణ ఇవ్వండి.
శంభాలా నగరం అనేటటువంటిది I am mystery, I will be mystery, I was mystery అని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. కల్కిగా వచ్చిన తర్వాత ఆయన కొన్ని లొకేషన్స్ ఇచ్చాడు. శంబాలా నగరానికి కల్కి సినిమా వచ్చిన తర్వాత బాగా ప్రచారంలోకి వచ్చింది. అందరూ కూడా యాస్ట్రల్ ట్రావెల్ చేశాం మేము, అది ఫోర్త్ డైమెన్షనల్లో చూడాల్సినటువంటి ఊరు అనమాట అది. అంటే మామూలుగా ఇప్పుడు మనం టైము స్పేసు దేశ కాల మాన పరిస్థితులు అంటాం కదా, టైము స్పేస్ ఎనర్జీతో లింక్ అయినది త్రీ డైమెన్షనల్ అంటాం. అంటే మ్యాటర్, ఇప్పుడు నేను స్థూల శరీరంలో ఉన్నాను, స్థూల శరీరం నుంచి లోపల నుంచి ఋషులు ఏం చేస్తారంటే యాస్ట్రల్ ట్రావెల్ చేస్తారు. అంటే ఆత్మ సూక్ష్మ శరీరం అంటాం.
అంటే ఇలా సశరీరంతో వెళ్ళరు,
ఎవరు వెళ్ళలేరు. ఇది స్థూల శరీరం, దాంట్లో జ్యోతి రూపంలో ఉన్నటువంటి దాన్ని సూక్ష్మ శరీరం అంటాం. ఆ సూక్ష్మ శరీరంతో వెళ్ళాలి అంటే దీనికి ఫర్ ఎగ్జాంపుల్ స్థూల శరీరంతో ఎందుకు కాదో చెప్తా. ఒక ట్రైన్లో ఒక 100 కిలోమీటర్స్ పర్ అవర్లో వెళ్తాం, ప్లేన్లో 800 కిలోమీటర్స్ పర్ అవర్కే గజగజలాడతాం మనం. మామూలుగా అంతా స్పేస్ అంతా క్లోజ్ చేశారు కాబట్టి వెళ్ళగలుగుతాం. అదే ఆంజనేయ స్వామి వారు మనోజవం మారుతతుల్య వేగం అన్నాం. మనోజవంతో అంటే మనసు ఎంత స్పీడ్ అంత స్పీడ్తో వెళ్ళగలగాలి.
అవును.
ఆ తర్వాత అగ్ని, ఇవన్నీ కూడా యాస్ట్రల్ సైకిల్ ఏమవుతుందంటే ఆ ట్రావెల్లో అంత స్పీడ్తో వెళ్ళడానికి స్థూల శరీరం పనికిరాదు. కాబట్టి శంబాలా నగరానికి ఎవరూ కూడా స్థూల శరీరంతో వెళ్ళలేరు. ఇది first point clear.
Okay.
Second వెళ్ళాల్సింది ఏంటంటే E is equal to MC square formula ప్రకారం, ఐన్స్టీన్ ఫార్ములా ప్రకారము ఎనర్జీకి టైంకి స్పేస్కి లింక్ ఉంది. అంటే కాంతి వేగము 3 × 10⁸ meters per second స్పీడ్తో వెళ్తాము. ఆ కాంతి వేగం స్పీడ్తో వెళ్ళాలి, దానికంటే ఇంకా ఎక్కువ స్పీడ్తో ఈ ఎనర్జీ అనేటటువంటిది వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ అట్లీస్ట్ కాంతి వేగం స్పీడ్తో వెళ్ళాలి.
అందుకని స్థూల శరీరం యాస్ట్రల్ శరీరంతో వెళ్ళాలి అని పురాణాల్లో, విష్ణు పురాణంలో చెప్పబడింది. అంతేకాదు విష్ణు పురాణంలో సైన్స్లో కూడా ఉపనిషత్తులు వేదాల సారాన్ని తీసుకున్నప్పుడు సైన్స్ కూడా డిఫైన్ చేసింది దాని లొకేషన్. ఏ విధంగా అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్లు ఉంటాయి.
అవును.
లాటిట్యూడ్ చూసినప్పుడు so and so north, longitude చూసినప్పుడు so and so degrees east అని చెప్తాం.
అవును.
సో ఆ డిగ్రీస్ అన్నీ కూడా ఎలా చెప్పబడిందంటే భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు క్లియర్గా.
హ్మ్.
పాపం ఆయన అప్పుడు జరిగినటువంటి యుద్ధము ధర్మ అధర్మాలకి మధ్య యుద్ధం. పరమాత్మ ఎప్పుడు కూడా డైరెక్ట్ ఫైట్లోకి రాడు.
హ్మ్.
ఎలా వచ్చాడు అంటే ఈయన నేను ఆయుధం పట్టను అన్నాడు, దగ్గరుండి చేయించాడు ధర్మానికి అధర్మానికి. పాపం ఆయన్ని పట్టుకొని ఈ వీళ్ళు ఏం చేశారు, గాంధారి నువ్వు నా పాండవుల్ని చంపేశావు, నా బిడ్డల్ని చంపేశావు, కాబట్టి నువ్వు తప్పు చేసావు అని శాపం పెడుతుంది.
హ్మ్.
ఓకే, ఆమె శాపాన్ని యాక్సెప్ట్ చేశాడు కాబట్టి కృష్ణ పరమాత్మ ఔదార్యంతో ఆమె శాపం ఫలించింది. లేకపోతే కృష్ణుడికి ఎవరు శాపం పెట్టలేరు.
హ్మ్.
అయితే అప్పుడు డెసిషన్ తీసేసుకున్నాడు కృష్ణుడు.
హ్మ్.
ఏమనంటే నెక్స్ట్ యుగంలో, కలియుగంలో నేను అసలు ధర్మానికి అధర్మానికి మధ్య కాదు, అసలు నేను ఇంటర్ఫియర్ కాను అన్నాడు.
హ్మ్.
So but I will be the weapon అన్నాడు. అందువలన ఇప్పుడు జరిగే యుద్ధం ఏంటంటే ధర్మానికి అధర్మానికి కాదు, అధర్మానికి అధర్మానికే.
అధర్మానికి. <chuckles>
అంటే మనుషులందరూ అధర్మం ప్రవర్తన అయిపోతారు. ఇటువైపు వర్గం ఇటువైపు వర్గం ఉండి ఏ విధంగా అయితే ఈ యొక్క ద్వాపర యుగంలో ముసలం పట్టి యాదవుల యాదవుల మధ్య కొట్టేసుకొని చచ్చిపోయారు కృష్ణ వంశం అంతా కూడా, ఆ విధంగా మనకు మనమే కొట్టేసుకొని చచ్చిపోతాం.
హ్మ్.
అది ఎప్పుడు సాధ్యము? సైన్స్ డిఫైన్ చేస్తుంది.
హ్మ్.
ఎలాగా సాధ్యము అంటే న్యూక్లియర్ వెపన్ లాగా వస్తాను అన్నాడు కృష్ణ పరమాత్మ.
హ్మ్. అంటే అదే కల్కి అవతారం అనుకోవచ్చా?
అదే కల్కి అవతారం. అంటే న్యూక్లియర్ బాంబ్ సెకండ్ వరల్డ్ వార్లో మనం వేసినటువంటి ఆటం బాంబ్ని హీరోషిమా నాగసాకి ప్రాంతంలో పడి ఇప్పటికి కూడా గడ్డి కూడా మొలవట్లేదు.
హ్మ్. హ్మ్.
అదే విధంగా ఈ థర్డ్ వరల్డ్ వార్లో కల్కి అవతారం అంటే న్యూక్లియర్ బాంబ్ అనమాట.
హ్మ్.
అది పడుతుంది, మనలో మనము స్మాష్ అవుతాం.
అవును.
సో లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ డీకోడింగ్ చేసుకున్నట్లయితే అది ఎక్కడ ఉంది అని అంటే భూభాగము క్లియర్గా చెప్పింది విష్ణు పురాణం చెప్పింది, ఉపనిషత్తులు వేదాలన్నీ చెప్పినాయి శంబాల నగరం గురించి.
హ్మ్.
The first part of the land ఎక్కడైతే పుట్టబడిందో it will be the last part of the land, అదే ఆఖరు భూమి, ఎన్ని యుగాలు వచ్చినా అది మారదు అని క్లియర్గా చెప్పింది.
ఆహా!
కల్కి సినిమాలో కూడా అదే చూపించారు బేస్ బాగా.
హ్మ్.
ఎలా అంటే భూభాగము లాంగిట్యూడ్ లాటిట్యూడ్ తీసుకున్నప్పుడు the first part of the land ఎక్కడ అంటే వెస్ట్ బెంగాల్లో పురూలియా డిస్ట్రిక్ట్ అని ఉంది. బొకారో స్టీల్ సిటీకి వెళుతూ రాంచీకి 200 కిలోమీటర్ల దూరంలో పుందాగ్ రైల్వే స్టేషన్, అక్కడ ఇవంతా కూడా 2000 ఎకరాల land first part of the land ముద్దగా పుట్టింది మాస్.
హ్మ్. ఓకే.
అది ఏమని చెప్పాడు, ఒక ఇండికేషన్ ఇచ్చాడు విష్ణు పురాణంలో.
హ్మ్.
ఆల్రెడీ నేను అట్ the end నేను క్లోజ్ చేస్తాను న్యూక్లియర్ వెపన్, న్యూక్లియర్ ఎనర్జీతో, బట్ అక్కడ డ్రాప్అవుట్స్ జరుగుతాయి, మారణాయుధాలు పడతాయి అని చెప్పాడు.
హ్మ్.
మరి చాలామంది గూగుల్లో చూసినప్పుడు మనం హిమాలయ పర్వతాల్లో చంబల్లో ఉందని, లేకపోతే ఎక్కడ హిమాలయాల్లో అని కొంతమంది చెప్తే అది డెఫినెట్గా చెప్పాలా, ఫలానా ప్రాంతం అని చెప్పాలా, హిమాలయాల్లో ఉండొచ్చు అని చెప్తున్నారు.
అవును. ఉందని. అవును, ఉండొచ్చు.
అలాగే కొంతమంది మన ఫూలన్ దేవి నక్సలైట్గా ఉండి ఎంపీగా గెలిచింది ఉత్తరప్రదేశ్లో ఉన్న చంబల్ లోయే అని కొంతమంది చెప్పుకుంటూ వస్తున్నారు. బట్ ఇవన్నీ సత్య దూరాలు, అంటే ఇవన్నీ వాస్తవాలు కావు. ఎందుకనంటే పురాణాల్లో క్లియర్గా డీకోడ్ చేయబడింది the weapons, అది న్యూక్లియర్ పవర్తో ఉన్నటువంటిది అని. అది ఎప్పుడు జరిగింది అంటే 1995లో మనం గూగుల్ చూసుకుంటే సరిపోతుంది. అక్కడ ఈ జ్యోతి బసు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆర్మ్స్ డ్రాప్ అవుట్ అని కొడితే వస్తుంది అనమాట. ఆర్మ్స్ డ్రాప్ అవుట్ ఎప్పుడంటే AK-47 guns వేరే పని కోసం జ్యోతి బసు వాళ్ళు తీసుకెళ్తున్న సందర్భంలో అది హెలికాప్టర్లో తీసుకెళ్తున్నది, లీగల్గానే తీసుకెళ్తున్నారు, అది కట్ అయిపోయింది అనుకోకుండా. ఎక్కడ కట్ అవుతుంది అన్నది పురాణం చెప్పింది. ఆ లోయ మీద కట్ అవుతుంది అన్నారు, లోకల్ న్యూక్లియర్ ఎనర్జీ. సో అక్కడ కట్ అయిపోయి AK-47 guns అన్ని కూడా ఆ విలేజ్లో పడిపోయినాయి. పడిపోతే అందరూ లడ్డూలు రెండేసి లడ్డూలు పడిపోతే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్టుగా ఒక్కొక్కడు రెండేసి గన్నులు పెట్టుకున్నారు ఇంట్లో అందరూ కూడా AK-47 gun ఆ విలేజ్. సో అప్పుడు ఏం జరిగిందంటే 2 రోజుల తర్వాత అక్కడ రాంచీ ఎక్స్ప్రెస్లో ఇది న్యూస్ వచ్చింది. And the city was seized by the police and the CBI, armed forces. ఇవన్నీ నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను ఆ ప్రాంతంలో ఉన్నాను అక్కడ. అది ఏంటో కాదు, ఆనంద నగర్ దాని పేరు, పురూలియా డిస్ట్రిక్ట్. సరే అయిపోయింది. అక్కడ పోలీస్ ఏం చేశారంటే చాలా బాగుంటుంది అనమాట. అది సీజ్ చేసేసారు, అనౌన్స్ చేశారు, గ్రామ ప్రజలారా మీరు ఇచ్చేసేయండి రిటర్న్ అంటే అందరూ ఇచ్చేసారు. పాపం ఎవరైనా కనుక ఇవ్వకపోతే దాచుకుంటే మేము ఇంటికి వచ్చి సర్చింగ్ చేస్తామన్నారు, ఇచ్చేశారు. సో ఇది ఒక ఇండికేషన్ అనమాట. అంటే దీనికి సాక్షాత్తు పరమశివుడే, ఆది పరమేశ్వరుడైనటువంటి ఆ శివుడు ఆది గురువు.
గోవర్ధనోద్ధార హే నందలాలా, కల్కి ప్రియ భగవాన్ జయ నందలాలా, దేవకీ నందన నందలాలా, దయా కరో హే నందలాలా, కల్కి ప్రియ జయ హో నందలాల భగవాన్, కల్కి ప్రియ నందలాలా, నందలాల జయ హో నందలాల, నందలాల భజో నందలాల, నటవర కృష్ణ నందలాల, నందలాల భజో నందలాల, నటవర కృష్ణ నందలాల, హే నందలాల యదు నందలాల, माखन चोरा नंदलाला, नंदलाला भजो नंदलाला, नटवर कृष्णा नंदलाला, हे नंदलाला यदु नंदलाला, माखन चोरा नंदलाला, मुरली लोला नंदलाला, मानस चोरा नंदलाला, मुरली लोला नंदलाला, मानस चोरा नंदलाला, देवकी నందన నందలాలా, దయా కరో హే నందలాలా, నందలాలా భజో నందలాలా, నటవర్ కృష్ణ నందలాలా, నందలాలా యదు నందలాలా, మాఖన్ చోరా నందలాలా, రాధే గోవింద్ భజో రాధే గోపాల్ భజో రాధే గోవింద్ భజో రాధే రాధే, రాధే గోవింద్ భజో రాధే గోపాల్ భజో రాధే గోవింద్ భజో రాధే రాధే, భజో రాధే భజో రాధే భజో రాధే రాధే రాధే, రాధే గోవింద్ భజో రాధే గోపాల్ భజో రాధే గోవింద్ భజో రాధే రాధే, కల్కి ప్రియ భగవాన్ రాధే రాధే రాధే, కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే, ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమో నమః. జయ శ్రీ రాధే కృష్ణ, జయ శ్రీ రాధా కృష్ణ.
ఇది కూడా ఒక ఇండికేషన్ అన్నమాట.
అద్భుతం.
ఇది కూడా ఒక ఇండికేషన్. ఉపనిషత్తుల్లో గర్గ సంహిత, భాగవతంలో ఏమని క్లియర్గా విష్ణు పురాణాల్లో చెప్పబడిందంటే, భక్తి జ్ఞానం రెండు మెర్జ్ అయినప్పుడు మాత్రమే వైరాగ్యం వస్తుంది. భక్తి జ్ఞానం వైరాగ్యం, అప్పుడే మోక్షం వస్తుంది. అందుకనే శ్రీకృష్ణ తత్వంలో శ్రీకృష్ణ భగవానుడు గోపికల దగ్గరికి వెళ్ళమని అక్రూరుడిని పంపిస్తాడు. తలనొప్పి వస్తున్నట్టు యాక్టింగ్ చేసి. అక్రూరుడికేమో ఫుల్ జ్ఞానం ఉంది కానీ భక్తి లేదు. ఆ గోపికలకేమో వాళ్ళకి ఫుల్ భక్తి ఉంది కానీ జ్ఞానం లేదు.
గోపికలు.
ఈ వీళ్ళిద్దరినీ మిళితం చేయడం ద్వారా వీళ్ళు వెళ్ళి ఆ గోపికల కాలి బూడిదను పట్టుకురా, రాసుకుంటే నా తలనొప్పి తగ్గిపోతుందని అక్రూరుడిని పంపిస్తే, అప్పుడు ఆ దాంట్లో అంతరార్థం ఏమిటంటే, వీళ్ళు అక్రూరుడు వాళ్ళ దగ్గర నుంచి గోపికల నుంచి భక్తి నేర్చుకోవాలా, అక్రూరుడి దగ్గర నుంచి వాళ్ళ జ్ఞానం నేర్చుకోవాలా. భక్తి జ్ఞాన సమ్మిళితమైతేనే వైరాగ్యం వస్తుంది, అప్పుడు మాత్రమే మోక్షం వస్తుంది అన్నది ఇందులో తత్వం. శంబాలా గ్రామం అంటే ఏంటంటే విష్ణుతత్వము శివతత్వము రెండు మిళితం అవ్వాలి. అందువల్లనే ఆది గురువు అయినటువంటి పరమేశ్వరుడు మన భూమి మీద నడిచినటువంటి ప్లేసు, ఆయన సృష్టించినటువంటి ప్లేసు ప్రభాత్ రంజన్ సర్కార్ అని ఆయన ఆనందమూర్తి అంటాము. గూగుల్ చేసి చూసుకోవచ్చు, అంతా కూడా ఓపెన్ అన్నమాట. నమశివాయ శాంతాయ అని ఒక బుక్ రాశారు, అందులో క్లియర్గా ఈ శంబాల గ్రామం గురించి ఉంది. అలాగే నమామి కృష్ణ సుందరం అని గురించి రాశారు, అందులో కృష్ణ పరమాత్మ గురించి. ఈ రెండు మిళితమైంది మన ఎవరో కాదు, మన అనురాధ పౌడ్వాల్ గారు క్లియర్గా వారి పాటలు పాడారు, వచ్చారు. సో ఇక్కడ ఏంటంటే రెండు శివ కృష్ణ తత్వాలలో రెండు మిళితమైనటువంటి తత్వమే కల్కి అవతారం.
కృష్ణ.
అందువలన ఫైనల్గా ఏంటంటే కల్కి అవతార రూపంలో నేను వచ్చి ఈ యొక్క కలియుగాన్ని అంతం చేస్తానన్నారు. బాగుంది ఇంతవరకు. ఇప్పుడు వరకు సృష్టిలో ఉన్నటువంటివన్నీ కూడా మన నయనాలు, కళ్ళు అన్నీ కూడా 3 డైమెన్షనల్ మాత్రమే చూడగలుగుతాయి. ఇప్పుడు X axis, Y axis and Z axis 3D films పెట్టి చూస్తాం కదా మనం, చిన్నారి చేతన ఇలాంటి సినిమాలు. సో ఫోర్త్ డైమెన్షన్ కూడా ఉంది. ఫోర్త్ డైమెన్షన్లో చూడగలిగేది మాత్రమే ఈ యొక్క శంబాల గ్రామం. అందువలన ఇది యాస్ట్రల్ శరీరాలతో, సూక్ష్మ శరీరాలతో వెళ్ళాలి. ఇదంతా సాధనా మార్గం ఉంటుంది. దీనికి అంతకంటే ముందు మనకి గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. ఎవరు ఆ గురువు అంటే నరనారాయణుల అవతారమైనటువంటి స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంసల అనుగ్రహం. అది ఒక సెట్ అన్నమాట. ఒక రమణ మహర్షి, ఒక ప్రభాత్ రంజన్ సర్కార్, ఒక పరమహంస యోగానందుల వారు, ఒక స్వామి వివేకానంద, ఇలా వీళ్ళు మహాత్ముల యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు లహరి మహాశయుడు, ఇలాంటి వాళ్ళ మహావతార్ బాబాజీ, వీళ్ళ వల్ల మాత్రమే ఆ యాస్ట్రల్ ట్రావెల్ చేయగలుగుతాం. So it's not that easy అనమాట. కాబట్టి ఇక్కడే ప్రాంతాన్ని అయితే లొకేట్ చేశారు ప్రభాత్ రంజన్ సర్కార్. సో భూమి మనం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా దీన్ని సర్టిఫై చేసింది, అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీన్ని సర్టిఫై చేసింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఏర్పడినటువంటి భూభాగము, ఆ తర్వాత ఆఖరుగా ఉండేటటువంటి భూభాగమే ఇది పుందాగ్. ఎలా అయితే ఫిజిక్స్లో మనము ఈ యొక్క జియోమెట్రికల్ లైన్, భూమిని సెంట్రల్ పాయింట్ తీసినప్పుడు జియోమెట్రికల్ లైన్ వస్తుంది. ఆ లైన్ మీదే ఉజ్జయిని సిటీ ఇవన్నీ కూడా వచ్చినాయి. అందుకనే భౌముడు కుజుడి యొక్క భూమి ఉజ్జయినిలో ఉంది. The gravitational force, గురుత్వాకర్షణ శక్తి ఈక్వేటర్ మీద ఎప్పుడు కూడా మినిమం ఉంటుందని, poles, north poles south poles మీద అక్కడ గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ ఉంటుందని చెప్పారు. అందువల్లనే ఆనందనగర్లో శంభాల నగర్ అసలు రహస్యం ఏమిటంటే, దైవశక్తి అంటే ఏంటంటే అణుక్షేత్రాలు, శక్తి క్షేత్రాలు, అష్టాదశ శక్తి పీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి లొకేట్ చేసినటువంటి వాళ్ళు మహాత్ములైనటువంటి జగద్గురు ఆది శంకరాచార్యులు వారు. వీళ్ళు ఏం చేశారంటే, అంటే న్యూక్లియర్ రియాక్టర్స్, న్యూక్లియర్ మనము ఎన్ఎఫ్సి ఉంది మనకి, న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్, ఇవన్నీ సర్టిఫై చేశారు వెళ్ళి. సో ఇవన్నీ ఏంటంటే అణుక్షేత్రాలు, అక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. అది పుందాగ్ రైల్వే స్టేషన్లో మాత్రమే అవుద్ది. ఇది క్లియర్గా ప్రభాత్ రంజన్ సర్కార్ గారు చెప్పారు. కాబట్టి దీని మీద హిమాలయ పర్వతాలని కొందరు, తర్వాత ఇవన్నీ ఈ చంబల్ లోయ ఎంపీ ఉత్తరప్రదేశ్ అని కొందరు, ఈ వాదనలు అనవసరం. ఉపనిషత్తులు, వేదాలు క్లియర్గా, అంతేకాదు ఆధునిక మోడర్న్ సైన్స్ న్యూక్లియర్ ఫిజన్ రియాక్షన్స్తో న్యూక్లియర్ రియాక్టర్స్గా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ చెక్ చేశారు వెళ్ళి పుందాగ్లో. ప్రభాత్ రంజన్ సర్కార్ గారు అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి సంస్థ ఆయన. నోబెల్ ప్రైజ్ విన్నర్ డాక్టర్ రవి బాత్రాకి ఆయన నోబెల్ ప్రైజ్ ప్రౌట్ అని ఒక ఫిలాసఫీ ఇస్తే ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ అని ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. అంతా గూగుల్ చేసి చూసుకోవచ్చు. Doctor Ravi Batra Nobel prize winner 1993 economics అని కొడితే వస్తుంది. కాబట్టి నేననేది ఏంటంటే ఇక్కడ కన్ఫ్యూజన్స్ అవసరం లేదు. సాధనా శక్తి పెంచుకునేటటువంటి స్థానమే శంబాల గ్రామం అమ్మ. అది ఎక్కడో ఉందని హిమాలయ పర్వతాలకు వెళ్ళొచ్చు, చేసుకోవచ్చు, తప్పే ఉంది. అక్కడ కూడా శక్తి వస్తుంది, ఎందుకంటే గ్రావిటేషనల్ ఫోర్స్ తక్కువ ఉంటుంది, మంచి సాధన ఉంటుంది. అలా ఎవరికి నచ్చింది వాళ్ళు వెళ్ళొచ్చు. బట్ ఇది సైన్స్ పరంగా, వైజ్ఞానిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా ఇది రెండు మిళితమైనటువంటి ప్లేస్ ఈ యొక్క శంబాల గ్రామము. ఎక్కడో కాదు, రాంచీకి దగ్గరలో బొకారో స్టీల్ సిటీకి రాంచీకి 200 కిలోమీటర్స్ జోన్లోను పొందాగ్ రైల్వే స్టేషన్, పురూలియా డిస్ట్రిక్ట్. ఇది సాక్షాత్తు పరమశివుడైనటువంటి ఆ శివుడు చెప్పింది, కృష్ణుడు చెప్పింది, ప్రభాత్ రంజన్ గారు సర్కార్ చెప్పింది, మహాత్ములందరికీ తెలిసినటువంటిది. ఇప్పుడు పరమేశ్వరుడి మీద మన ఆదిత్యరామ్ గారు ఒక పాట పాడతారు. ఆ కృష్ణ శివతత్వాల్ని మిళితం చేస్తూ అదే కల్కి అవతారం, అదే శంబాల గ్రామం, శివతత్వం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ సాంబాయ పరమాత్మనే. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
మళ్ళీ పాడండి, మళ్ళీ పాడండి.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
దీనికి సంబంధించి గిర్నార్ అని గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి శిఖరం ఎక్కడది? మనకి రాజస్థాన్లో ఉన్నటువంటి పుష్కర్ ఊర్లో పైన గిర్నాథ్ క్షేత్రము గిర్నార్ అని ఉంటుంది. ఆ వెళ్ళే దారిలో, ద్వారకాకి నుంచి వెళ్ళే దారిలో దత్తక్షేత్రాల్లో క్లియర్గా చెప్పబడి ఉన్నాయి. గిర్నార్ మౌంట్ ఆబు పైన కూడా గిరిక్షేత్రం అని ఉంది. అండ్ ఇవన్నీ కూడా క్లియర్గా అది డీకోడ్ చేసుకుని లోపలికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అందువలన ఎవ్వరు ఏ యోగికి చేసినా, మహావతార్ బాబాజీకి చేసినా, పరమహంస యోగానందుల వారికి చేసిన, The father of the West ఆయన. తర్వాత ప్రభాత్ రంజన్ సర్కార్ గారు, వీరి లిటరేచర్స్ కనుక మనం జాగ్రత్తగా చూసినప్పుడు శంభాలా గ్రామం యొక్క రహస్యాన్ని అందరికీ ఈజబుల్, యాక్సెసిబుల్ ఉంది. దీనికి ఏంటంటే ఎప్పుడు జరుగుతుందంటే ఈ కల్కి అవతారం అయిపోయిన తర్వాత the judgement day అని చెప్పేసి బైబిల్లో కూడా ఉంది. అది క్లియర్ అయిన తర్వాత ఇప్పుడు క్రిస్టియానిటీ అయినా హిందూ మతమైనా ఏదైనా అది క్లియర్గా చెప్పారు. కల్కి వస్తాడు అని క్లియర్గా చెప్పారు. బైబిల్లో కూడా చెప్పింది, పరలోకం నుంచి మళ్ళీ ప్రభు మళ్ళీ మనస్సు మరొక రూపంలో వస్తా, మళ్ళీ మరుజన్మ వస్తాను, శరీరంతో వస్తాను అని చెప్పాడు ఆయన. అదే కల్కి. అండ్ బౌద్ధ మతం కూడా చెప్పింది, పేర్లు చెప్పాల, బట్ అందరూ క్రోడీకరించింది ఏంటంటే భారతదేశం నుంచే వస్తాడు అని చెప్పింది. మన హిందూ మతం ఒక్కటే కల్కి అవతారము భారతదేశంలో పుడుతుందని చెప్పారనమాట. కల్కి అని పేరు పెట్టారు. మిగతా రిలీజియస్ బుద్ధిజం, జొరాస్ట్రియన్, ఆ జైనిజం, ఆ తర్వాత క్రిస్టియానిటీ అండ్ మన ఈ యొక్క అన్ని మతాలు, ఏ మతాలు, ఇస్లాం మతము, క్రిస్టియన్ మతము, హిందూ మతం అన్నీ కూడా చెప్పని కల్కి వస్తాడు. ఇదైతే డెఫినెట్. అందులో కలియుగాంతానికి కల్కి వస్తాడు అండ్ డెఫినెట్గా ఈ యుగాంతం అవుతుంది. అండ్ అక్కడ ప్యూరిఫైడ్ సోల్స్ని అక్కడ జడ్జ్మెంట్ డేలో ఏమవుతుందంటే ఎవరు లైబిలిటీ ఉంటుంది. నువ్వు నేను ఇంకా బస్తా కర్మలు చేశానని బస్తా ఇచ్చాను, నువ్వు 10 బస్తాలు చేసుకొచ్చిన వాళ్ళని పక్కకు జరిపేస్తాడు. అండ్ ఎవరైతే బస్తా కర్మలు చేసిన వాళ్ళని, చెడు కర్మలు చేసిన వాళ్ళని క్లీన్స్ చేసుకొని కార్మిక్ క్లీన్స్ వచ్చిన వాళ్ళని అందరినీ కూడా ఎలివేట్ చేస్తాడు. This is evolution and they will be promoted. అదే కల్కి అవతారం, అదే శంబాల గ్రామం. సో ఈ ఫోర్త్ డైమెన్షన్లో చూడాల్సినటువంటి దీన్ని అంత ఈజీగా మనం చెప్పకూడదనమాట. ఇప్పుడు కాశీనగరానికి అందరూ వెళుతున్నాము, దర్శనం చేసుకుని వస్తున్నాం, ట్రైన్లోనే కదా, ప్లేన్లోనే కదా, బస్సుల్లోనే వెళ్ళొచ్చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ అక్కడ సిద్ధ పురుషులు, తర్వాత ఈ యొక్క దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, వీళ్ళందరూ నిత్యము గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శనం చేస్తాడు. అందువలన అది మనోనేత్రంతో చూసేది కాదు, కేవలము సూక్ష్మ దృష్టితో చూడాలి అన్నారు. శంబాలా గ్రామాన్ని ఏకైక కళ్ళతో చూసినటువంటి ఒకే ఒక వ్యక్తి ఎంతవరకు ఉన్నాడు, అతను మాత్రం స్వామి వివేకానంద ఒక్కడే. ఆయన క్లియర్గా ఆయన చరిత్ర చదివితే అందులో ఆయన ఏం చెప్తాడంటే, I want to see this God, I want to see the place of divinity, the place of worship with my naked eyes అన్నాడు. నా సొంత కళ్ళతో నేను ఈ కళ్ళతోనే చూడాలి అన్నాడు. రామకృష్ణ పరమహంసలు వారు చెప్తారనమాట. ఎలా చెప్తారంటే, ఈ నీ కళ్ళతో నేను నిన్ను ఎలా చూస్తున్నాను, నువ్వు అలా చూస్తున్నావు అన్నారు. కాబట్టి శంబాలా గ్రామం గురించి కన్ఫ్యూజన్ అవసరం లేదమ్మా. అండ్ ఆఖరుగా ఆ గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి అనుజ్ఞతోనే మనం శంబాలా గ్రామం వెళ్తాము. దత్తస్తవం మనకి చెప్తారు దత్తాత్రేయ.
ఓం దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రణతోస్మి ప్రణతోస్మి దత్తాత్రేయం నమామ్యహం, దత్తాత్రేయం నమామ్యహం, గురు దత్తాత్రేయం నమామ్యహం. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా, దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా, దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా. దత్తాత్రేయ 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 పాహి మాం, దత్త గురు దత్త గురు దత్త గురు రక్ష మాం, దత్తాత్రేయ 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 పాహి మాం, దత్త గురు దత్త గురు దత్త గురు రక్ష మాం, దత్తాత్రేయ పాహి మాం, దత్త గురు రక్ష మాం, దత్తాత్రేయ పాహి మాం, దత్త గురు రక్ష మాం, గురు దత్త పాహి మాం, దత్త గురు రక్ష మాం, గురు దత్త పాహి మాం, దత్త గురు రక్ష మాం, దత్తాత్రేయ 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 పాహి మాం, దత్త గురు దత్త గురు దత్త గురు రక్ష మాం, గురు దత్త పాహి మాం, దత్త గురు రక్ష మాం, దత్తాత్రేయ పాహి మాం, దత్త గురు రక్ష మాం, దత్తాత్రేయ పాహి మాం, దత్త గురు రక్ష మాం, దత్తాత్రేయ పాహి మాం, దత్త గురు రక్ష మాం, పాహి మాం రక్ష మాం, దత్తాత్రేయ పాహి మాం. జయ గురు దత్తాత్రేయ నమో నమః.
ఫైనల్గా నేను కంక్లూడ్ చేసేది ఏంటంటే, గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు, మహావతార్ బాబాజీ, పరమహంస యోగానంది, ప్రభాత్ రంజన్ సర్కార్, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ఇటువంటి వాళ్ళు the masters అంటాం, స్పిరిచువల్ మాస్టర్స్ అంటాం. వీళ్ళ యొక్క అనుగ్రహంతో మాత్రమే ఈ ఫోర్త్ డైమెన్షన్లో మన సూక్ష్మ శరీరాన్ని డ్రైవ్ చేయగలుగుతారు వాళ్ళు. And they can motivate, and ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఉంది. దీన్ని మనం కర్మని క్లీన్స్ చేసుకొని మనం చక్కగా మరొక పునర్జన్మలం పొందినట్టుగా మారు మనసు అంటాం కదా, ఆ విధంగా రెవల్యూషన్ తెచ్చుకొని చక్కగా మనం అందరం కూడా దర్శించుకోవచ్చు. కాబట్టి దీంట్లో ఏ విధమైనటువంటి డౌట్స్ అవసరం లేదు. క్లారిఫైడ్గా ప్రభాత్ రంజన్ సర్కార్ గారు లిటరేచర్ చదివిన, ఈ ఉపనిషత్తులు, వేదాలు, విష్ణు పురాణం, భాగవతం డీకోడ్ చేసుకొని చదివిన అందరికీ అర్థమవుతుందమ్మా. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం భక్తులకి అందరికీ కూడా తెలియజేద్దాం.
తప్పకుండా గురుజీ, నమస్తే.
నమస్కారం.
చాలా చక్కటి స్వరం ఆదిత్యరామ్ గారు. నిజంగా భగవంతుడి సంబంధించిన పాటలు మీ స్వరంలో పలుకుతున్నారంటే నిజంగా ఆయన ఆశీర్వాదం మీ మీద ఉందని అనుకోవచ్చు. ధన్యవాదాలండి.
Thank you very much.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.